BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వరస్వామి దేవస్థానానికి కేంద్ర గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కుటుంబ సభ్యులతో విచ్చేశారు. వీరిని శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్, కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి ఆధ్వర్యంలో వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు నిర్వహించారు. కేంద్ర మంత్రి కుటుంబ సమేతంగా జ్ఞాన ప్రసూనాంబ సమేత వాయులింగేశ్వరుని దర్శించుకున్నారు. అనంతరం దర్శన అనంతరం శ్రీ వేద గురు దక్షిణామూర్తి సన్నిధానం వద్ద కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కుటుంబ సభ్యులకు వేద పండితులు మంత్రోచ్చరణలతో ఆశీర్వాదం ఇవ్వగా శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దంపతులు శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. కేంద్ర మంత్రి మాట్లాడుతూ తాను బడ్జెట్ సమావేశాల గురించి తిరుపతిలో ప్రస్తావించడానికి తాను వచ్చానని, అయితే తనను శాసన స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ శ్రీకాళహస్తి దేవస్థానాన్ని దర్శించుకోవడం ఆహ్వానం పలకగా శ్రీకాళహస్తి దేవస్థానాన్ని దర్శించుకున్నానని, అయితే బొజ్జల సుధీర్ రెడ్డి తాను అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీకాళహస్తిని సుందరీకరణగా తీర్చిదిద్దడంలో ఆయన చేస్తున్న కృషి కళ్ళకు కళ్లకు కట్టినట్లు కనిపిస్తుందని, శ్రీకాళహస్తిలో ప్రవేశించగానే రహదారులు మరియు రహదారుల మధ్య డివైడర్ సుందరీకరణంగా తీర్చిదిద్దడంలో నేడు శ్రీకాళహస్తి అత్యంత అద్భుతంగా గోచరిస్తుందని, శ్రీకాళహస్తి సుందరీకరణగా తీర్చిదిద్దుతున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి ఆయన అభినందనలు తెలిపారు.
ఆర్కిటెక్చర్ అనేది.
ఈరోజు బడ్జెట్ సమావేశం గురించి మాట్లాడటానికని వచ్చాను. వచ్చే ముందు సుధీర్ గారు ఢిల్లీలో కలిసి దేవాలయాన్ని బాగా డెవలప్ చేస్తున్నాం, మీరు ఒకసారి రండి చూడండి అంటే, సరే ఇక్కడ దాకా వచ్చాను కదా అని వచ్చాను. వచ్చినప్పుడు యాక్చువల్గా రెండు మూడు అబ్జర్వ్ చేశా. ఒకటి, సిటీని చాలా బాగా డెవలప్ చేస్తూ ఉన్నారు. అంటే చక్క చక్క మనం ఎయిర్పోర్ట్లో చూస్తాం ఇది ఆ ట్రీస్ ఇవన్నీ, అలాంటివి ఆయన నీట్గా చేసి రోడ్లు కూడా వచ్చే రోడ్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇవి ఎంతమంది నుంచి ఉన్నాయా అంటే లేదు లేదు, ఇవన్నీ మనం వచ్చిన తర్వాత వేసిన రోడ్లు అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా దేవాలయంలో చూస్తే ఇంతకుముందు ఎప్పుడు కూడా టెంపరీ లైట్స్ ఉండే వాటన్నిటినీ కూడా పర్మనెంట్ లైట్స్ చేయటం, ఒక విజన్ తోటి ఒక ప్యాషన్ తోటి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సుధీర్ గారు ముఖ్యంగా చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. దేవుడి దగ్గర మంచి దర్శనం అయింది. Thank you.